గోదావరిఖని ఐబీ కాలనీ క్వార్టర్స్ లో డ్రైనేజీ అస్తవ్యస్తంగా మారింది. గోదావరిఖని ఐబీ కాలనీలోని డ్రైనేజీ అస్తవ్యస్తంగా మారటంతో క్వార్టర్లలోకి డ్రైనేజీ నీరు చేరుతుండటంతో కార్మికులు, కార్మిక కుటుంబాలు నానా అవస్థలు పడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న సిఐటియు నాయకత్వం బుధవారం ఐబీ కాలనీలో డ్రైనేజీ నీరు వస్తున్న T2 433 quarter నుండి 458 క్వార్టర్ వరకు పరిశీలించారు. అధ్వానంగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థ పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. సివిల్ డిపార్ట్మెంటు నిద్రపోతున్నారా అంటూ సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మండిపడ్డారు. వారం రోజుల్లోగా పరిష్కరించకపోతే సివిల్ డిపార్ట్మెంటు ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా కార్మికులు, కుటుంబ సభ్యులు మాట్లాడుతూ అధ్వానంగా ఉన్న డ్రైనేజీల కారణంగా క్వార్టర్లలోకి ఉండలేని పరిస్థితి నెలకొందని, అంటురోగాల బారిన పడి ఆసుపత్రి పాలవుతున్నామని, ఎన్నిసార్లు సివిల్ డిపార్ట్మెంటుకు వినతి పత్రాలు అందించి మొరపెట్టుకున్నా ఇప్పటి వరకు పరిష్కారం కాలేదని, మా క్వార్టర్లలో డ్రైనేజీ నీరు చేరి తిండి తినలేక పస్తులు ఉంటున్న పరిస్థితి ఉందన్నారు. డ్యూటీలు చేసి సేద తీర్చుకోవడానికి, కనీసం నిద్రపోవడానికి ఉండలేని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. రాజారెడ్డి మాట్లాడుతూ కార్మికుల కుటుంబ సభ్యుల కనీస అవసరాలు తీర్చుకపోవడంలో సివిల్ డిపార్ట్మెంటు పూర్తిగా విఫలమైందన్నారు. క్వార్టర్స్ స్థానిక సమస్యలపై అనేక సంవత్సరం నుంచి సిఐటియు ఆందోళన చేపట్టినప్పటికీ దున్నపోతుపై వర్షం పడినట్టు సింగరేణి యాజమాన్యం వ్యవహరిస్తుందని, డ్రైనేజీ సమస్య, మంచినీళ్ల సమస్య, రోడ్ల సమస్య, ఏ సమస్య చూసినప్పటికీ కార్మికుల ఆవేదన అర్థం కావట్లేదా అని యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నించారు. వారం రోజుల్లో పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున జీఎం అండ్ సివిల్ డిపార్ట్మెంట్ ఆఫీసుని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఉంటలేదు, ప్లస్ స్మెల్ దారుణంగా వస్తుంది.
స్మెల్ అయితే ఇక దారుణంగా వచ్చుడు.
మొత్తం అవి తవ్వి పైపులన్నీ ఎక్కడికక్కడికి శిథిలావస్థలు ఉన్నాయి.
ఆ రంధ్రాలు చేస్తున్నాయి పందికొక్కులు లోడి, ఆ పైపులు సరిగ్గా లేవు. మొత్తం పైప్ లైన్ చేంజ్ చేయాలి. మాకు ఇబ్బంది ఏంది, రోజు కంప్లైంట్ ఇచ్చుడు, రోజు వాళ్ళు వెనక గంటకే జమ అవుడు, మొత్తం నీళ్ళన్నీ రిటర్న్ అవ్వడు.
ఇంట్లో ఉండాలంటే కష్టం కదా. వేరే వాటర్ అంటే ఇంట్లో ఉన్న ఇబ్బంది కాదు, కానీ ఈ వాటర్ అంటే ఇంత ఇబ్బంది, ఇంట్లో వాసన.
బాగా
నా చేతిలోకి వెళ్ళి ఫోన్ ఆయనకి ఇయ్యండి, నేను ఏం మాట్లాడనని కూడా అన్నాడు. ఇప్పుడు ఎన్ని 2 నెలల నుంచి వెళ్ళి కంప్లైంట్ ఇస్తున్నాను. వాళ్ళైతే ఇదివరకు వచ్చి చేసింది అయితే ఏం లేదు.
వీళ్ళదైతే మొన్న ఇంట్లోకి వచ్చినాయి నీళ్లు.
ఇంట్లోకి వచ్చినాయి సార్. 2 సంవత్సరాలు తిరుగుతున్నాం మేము.
ఘోరం. వీడియో కూడా తీసి చూపెట్టండి అంకుల్.
2 సంవత్సరాలు తిరిగితే.
9 449లో నివసిస్తున్నాము. నేను ప్రెగ్నెంట్తో ఉన్నా, 4 మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉన్నా. ఈ డ్రైనేజీ వాటర్ ఎట్లా అంటే నల్లలు కూడా అంత ఫాస్ట్గా రావు, అంత లావుగా రావు. అట్లా డ్రైనేజీ వాటర్ లోపలికి రావడం, మొత్తం లాట్రిన్ ట్యాంక్ మొత్తం అది నిండిపోవడం, అసలు చాలా ఇబ్బంది అవుతుంది. నేను ఇన్ని రోజుల నుంచి ఒక లాస్ట్ 1 మంత్ నుంచి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రావడం ఇలా జరుగుతుంది. అసలు ఎట్లా అని అంటే నల్ల వాటర్ ఎంత వస్తున్నాయో దానికంటే డబల్ ఈ డ్రైనేజ్ వాటరే ఇంట్లోకి వస్తున్నాయి. మొత్తం ఇంటెనక మొత్తం నిండిపోతుంది. ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అవ్వడానికి కూడా ఉండట్లేదు అసలుకి.
లేచి ఆఫ్టర్నూన్ అట్లా పనులు చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ నల్ల వచ్చినప్పుడు ఇంకెక్కువ వాటర్ వస్తున్నాయి. నల్ల పోయిన తర్వాత వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తున్నారు, మళ్ళీ ఈవినింగ్ వాటర్ వస్తున్నాయి. దానివల్ల అసలు మళ్ళీ కొత్త వైరస్ అని అంటున్నారు. ఇదేమో క్లీన్ చేయట్లేదు, ఇంటి వెనక అసలు ఎవరు వచ్చి ఊడవట్లేదు, ఇంటి వెనకాల క్లీన్ చేయట్లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. ఈ కంప్లైంట్ని కొంచెం మీరు దయచేసి సాల్వ్ చేస్తారని, పర్మనెంట్ సొల్యూషన్ కావాలి మాకు, టెంపరీ సొల్యూషన్ కాదు. టెంపరీగా వచ్చి తీయడం వచ్చి తీయడం ఈ రోజు జరుగుతుంది. అలా కాకుండా మాకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలని కోరుకుంటున్నాం.
మన్నా మస్తు ఇబ్బంది అవుతుంది, బాగా ప్రాబ్లం అవుతుంది.
కుండీలు నిండే ఉంటున్నాయి, మొత్తము నిండి ఉండి
పాపనేమో ప్రెగ్నెంట్తో ఉన్నది, ఆ పాపకు కూడా ఇబ్బంది అవుతుంది బాగా.
ఎంత కష్టం అవుతుంది. వాన వచ్చినా కూడా మొత్తం నీళ్ళని ఇంట్లోకి వస్తున్నాయి. ఆ లాట్రూమ్ జామాడు, ఆ పంపులు సరిగ్గా వచ్చుడు లేదు, ఆ కాలువలు జామ్ అయినాయి.
వెనుక ఊడుసుడు లేదు, ఆ కుండీలు సరిగా చేసుడు లేదు.
ఊడుసుడు వాసన, చెత్త ఎత్తుకపోతలేరు, చెత్తోళ్ళు వత్తలేరు.
పక్కన నివసిస్తూ ఉంటాం మేము. మాకు 2 సంవత్సరాలకెళ్ళి వెనక డ్రైనేజీ మొత్తం నిండిపోయి ఉంది. ఎందుకంటే అందరు సింగరేణి ఎంప్లాయీస్ వాళ్ళు ఉన్నారు. ఆ డ్రైనేజ్ వల్ల వాటర్ అంతా లోపలికి వచ్చాయి. వర్షాకాలం కూడా మాకు వాటర్ అనేది లోపలికి వస్తూనే ఉంటాయి. మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వాళ్ళు వస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు తప్ప కానీ అది యథావిధంగా అట్లనే ఉంది. మనకైనా ప్రాబ్లం వస్తే దాన్ని సాల్వ్ చేసుకోవాలి కానీ దాన్ని యథావిధిగా వాళ్ళు రావడం పోవడం రావడం పోవడం జరుగుతుంది. మాకు ఒక్కరికని కాదు, ఇక్కడ ఉన్న పైనుండి కింది దాకా ఈ లైన్లో ఉన్న ప్రాబ్లం అంతా ఇదే ఉంది. వెనక డ్రైనేజ్ వల్ల ఇంత చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. అది కూడా మీరు అర్థం చేసుకొని మాకు ఎంత తొందర అయితే అంత తొందరగా మీరు ప్రాబ్లం క్లియర్ చేస్తారని కోరుకుంటున్నాను.
సింగరేణిలో ముఖ్యంగా ప్రధానంగా ఐబీ కాలనీలో దాదాపు 2-2.5 సంవత్సరాల దగ్గర నుంచి వెళ్ళి కార్మికులు బాగాలేవని, మంచిళ్ళు వస్తలేవని, డ్రైనేజ్ జామ్ అవుతుందని, రోడ్లు బాగలేవని కార్మికుల విజ్ఞప్తి మేరకి సిఐటి ఆధ్వర్యంలో నివాస ప్రాంతాల్లో పర్యటన చేసాం 2 సంవత్సరాల కింద. అప్పటికి ఇప్పటికి ఏ మార్పు రాలేదు, ఒక రోడ్డు వేసిన తప్ప ఇంకా ఏ మార్పు రాలేదు. అయితే ఎంత అధ్వాన్నం అంటే అంత అధ్వాన్నంగా ఉంది. వాటర్ నల్లాలు వదిలిపెట్టినప్పుడు లాట్రిన్ల నీళ్లు ఇంట్లో దాకా బెడ్రూమ్ దాకా వస్తున్నాయి. మళ్ళీ ఆ నీళ్లు పోవడానికి 2 అవర్స్ పడుతుంది. మళ్ళీ నీళ్లు వచ్చిన నల్ల నీళ్ళని మళ్ళీ కడిగితే తప్ప ఇంట్లో ఉండలేని పరిస్థితి. వెనక దిక్కు మొత్తం జాములు అయిపోయినాయి, మొత్తం మోరీలను నిండిపోయినాయి. మోరీల నీళ్లు దిగిపోవాలంటే కనీసం 2-3 అవర్స్ అవుతుంది. వాళ్ళే ఎవరెవరు కంప్లైంట్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేసి కంకబదులు పెట్టి ఇట్లా క్లీన్ చేస్తే మామూలుగా కుదిర్చినట్టు అవుతుంది. మళ్ళీ తెల్లవారి మళ్ళీ యాజ్గా జామ్ అవుతుంది. ఇది 2-2.5 సంవత్సరాల కాంచెల్లి ఇక్కడ ఉన్న కార్మిక కుటుంబాలన్నీ ఇబ్బంది పడుతూ ఉన్నాయి. నేను తలుచుకున్నా, మీరు ఇంత నిర్లక్ష్యమా? మీకు సింగరేణి కార్మికులు అంటే ఇంత అలసి ఎందుకని అడగదలుచుకున్నాం. మీ ఆఫీసర్ల ఇళ్లలో ఉంటే ఇట్లా చేస్తారా? ఒక లాట్రిన్ బాగా పారిశుద్ధం ఉండాలి, కార్మికులు మంచిగా ఉండాలి, దోమలు శుభ్రంగా ఉండాలి. వెనక దిక్కు చూసిండ్రా ఎప్పుడన్నా వచ్చి? డీజీఎంసీ వాళ్ళు చెప్పదలుచుకున్నా నేను, మీరు ముందు ఐబీ కాలనీలో వెనక దిక్కు క్వార్టర్లు వెనక దిక్కు వచ్చేసి లైన్లని పర్యటించండి. ఆఫీసర్లో కూర్చొని టెండర్లు ఇచ్చేసి కూర్చోవడం కాదు. జిఎం గారు మీరు ఎప్పుడు కూడా కాలనీలో అప్పుడప్పుడు పర్యటన చేస్తారు కదా, మీరు ఐబీ కాలనీలో 433, 458 మధ్యలో ఉన్న 2-3 లైన్లు ఉంటాయి. కంపు వాసన వస్తుంది, చెట్లు పెరిగినాయి, అందులో ఒక్కదాని మీద కొన్ని మీద మూతలేదు. మరి ఇంత నిర్లక్ష్యం ఎందుకని అడుగుతున్నా. మీరు వెంటనే కనుక వారం రోజుల్లో కనుక ఈ సమస్య పరిష్కారానికి కనుక ఒడిగట్టకపోతే ఖచ్చితంగా ఐబీ కాలనీలో 500 మంది 1000 మందితో పెట్టుకొని సివిల్ ఆఫీస్ ముట్టడిస్తాం, జనరల్ మేనేజర్ ముట్టడిస్తాం. కార్మికులకి ఏమైనా ఉచితంగా ఇల్లు ఇచ్చినట్టు, కార్మికులు ఏదో బిచ్చగాళ్ళ కన్నా అధ్వానమైన పరిస్థితి ఎందుకు ఉండాలంటున్నాం మేము సిఐటియుగా. మేము 100 ఎన్నిసార్లు చెప్పమంటారు మీకు? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు వారం రోజులు టైం ఇస్తున్నాం. వారం రోజులు కనుక ఐబీ కాలనీలో డ్రైనేజ్ సమస్య కనుక పరిష్కారం అవ్వకపోతే ఖచ్చితంగా ఫస్ట్ సివిల్ ఆఫీస్ ముట్టడిస్తాం, తర్వాత జనరల్ ఆఫీస్ ముట్టడిస్తాం. దీనికి పరిష్కారం చైర్మన్ చెప్తారా, జనరల్ మేనేజర్ చెప్తారా, సివిల్ డిపార్ట్మెంట్ చెప్తారా, మీరు చెప్పండి. మా లేదంటే కార్మికుల కుటుంబాలు వేరే కాలనీకి పోయి స్నానం చేసి లాట్రిన్ వేస్తున్నారు. ఇంత అధ్వానమా? ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అట, ఆమె రోజు పోయి స్నానం చేసి నెల రోజుల కాంచి పోయేస్తుందట. కంప్లైంట్ చేసిన కొద్ది వస్తారు పోతారు, వస్తారు పోతారు. యూనియన్ ఈ సమస్యలు కూడా యూనియన్ మాట్లాడాలా? అందుకే సీరియస్గా తీసుకోమని చెప్తున్నా. ఇవాళ మీరు మీ వీడియోలు మీకు పంపుతాం, సిటీ కేబుల్లో చూడండి, చూసి దయచేసి రేపు మళ్ళీ రిక్వెస్ట్గా చెప్తున్నా, ఇవాళ మీరు కనుక చేయకపోతే ఖచ్చితంగా వారంలో ఆందోళన సిద్ధమవుతాం. ఖచ్చితంగా మీరు జనరల్ మేయర్ పర్యటించాలి, సివిల్ డిపార్ట్మెంట్ డీజీఎం కూడా పర్యటించాలి చెప్తున్నా. ఎవరు
ఈ కార్యక్రమంలో సిఐటియు RG1 branch అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మండె శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరసింహారావు, పెండ్లి తిరుపతి రెడ్డి, స్థానబోయిన సాయి ప్రకాష్, కాలనీ కార్మిక కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.